మాదిగల పట్ల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనుసరిస్తున్న వివక్షతకు నిరసనగా జనవరి 6న రెండు తెలుగు రాష్ట్రాల్లో మహాధర్నాకు పిలుపునిచ్చారు MRPS శ్రేణులు. ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో వైసీపీ, టీడీపీ విద్యార్థుల సభలకు పర్మిషన్ ఇస్తూ ఇతర విద్యార్థి సంఘాలకు పర్మిషన్ ఇస్తున్న యూనివర్సిటీ యాజమాన్యం రాజకీయాలకు అతీతంగా నిర్వహిస్తున్న మాదిగ విద్యార్థుల జాతీయ మహాసభకు మాత్రం అనుమతి ఇవ్వకుండా విద్యార్థులపై కక్షపూరితంగా వ్యవహరిస్తున్న నాగార్జున యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ రాజశేఖర్ గారి తీరుకు నిరసనగా జనవరి 6న నాగార్జున యూనివర్సిటీ ఎదుట, అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని యూనివర్సిటీల ఎదుట మందకృష్ణ మాదిగ నాయకత్వంలో మాదిగ విద్యార్థుల మహాధర్నా ఉంటుందని MRPS జాతీయ అధ్యక్షుడు మున్నాగి నాగరాజు మాదిగ సోషల్ మీడియా వేదికగా తెలిపారు. మాదిగల పట్ల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనుసరిస్తున్న వివక్షతకు నిరసనగా.